Hello viewers, welcome back to SHIVANSHI TRADITIONAL VLOGS. మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరగాలని ఆ భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఈరోజైతే నేను శుక్రవారం పూజ చేసుకున్నాను. శుక్రవారం పూజ అనేది మన లేడీస్కి అయితే ఎంతో స్పెషల్ కదండి. ఏ రోజు ఏం జరిగినా కూడా శుక్రవారం పూజనైతే చేయకుండా అయితే మానుకోరు కదా. నేను కూడా అంతేనండి, శుక్రవారం పూజనైతే చేసుకున్నాను. ఈరోజైతే నేను మా ఇంట్లో పూసిన కొన్ని మందార పూలైతే ఉన్నాయి. సో మందార పూలతోనైతే నేను కొంచెం మా ఊ మా ఇంట్లో గులాబీలు కూడా పూసాయి. ఇవాళ పూజ చేసుకున్నాను. మందార పూలు, గులాబీలు, నందివర్ధన పూలతో అయితే పూజ చేసుకున్నాను. కొన్ని మల్లెపూలను అయితే నేను బయట నుండి తీసుకొచ్చుకున్నాను అమ్మవారి పూజ కోసం అయితే. బయట నుంచి ఇంకా కొన్ని పూలు అయితే తీసుకొచ్చుకున్నాను. చామంతి పూలను కూడా తెచ్చుకున్నాను. అందరూ వరలక్ష్మి వ్రతాన్ని పూజ కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారా? వరలక్ష్మి వ్రతం పూజ అందరూ చేసుకుంటారు. అందరికీ మంచిగా జరగాలని ఆ అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి అయితే ముందు నుండే సిద్ధం చేసుకోండి. సమయానికి ఎటువంటి హడావిడి లేకుండా అయితే వరలక్ష్మి వ్రతం పూజ అనేది మీరు చేసుకోవచ్చండి. ఒకేసారి అన్ని వస్తువులు తీసుకొచ్చుకోలేము. కొన్ని తీసుకొచ్చుకొని కొన్ని మర్చిపోతూ ఉంటాము. ఎన్ని తెచ్చినా కూడా ఏదో ఒక వస్తువు మర్చిపోతూనే ఉంటాము. అందరూ అంతే కదా, ఎన్ని వస్తువులు తీసుకొని వచ్చినా కూడా మళ్ళీ సమయానికి ఏదో ఒక వస్తువు మర్చిపోతూనే ఉంటారు కదండి. అయితే వరలక్ష్మి వ్రతం దగ్గరికి వస్తుంది కదండి. నేనైతే వ్యూవర్స్కి అండ్ కొంతమందికి
నేనైతే ఒక విషయం అయితే చెప్తానండి, మొహమాటం లేకుండా చెప్తాను. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా అని వరలక్ష్మి వ్రతం పేరుతో అంటే చెయ్యమనే కానీ చెయ్యొద్దు అని ఎవ్వరికీ చెప్పను. ఆ వరలక్ష్మి వ్రతాన్ని అందరూ చేసుకొని అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో కలిసి ఉండాలి, పిల్ల పాపలతో కలిసి ఉండాలి అని నేను కోరుకుంటాను. వరలక్ష్మి వ్రతం ప్రతి ఒక్కరూ చేసుకోండి. కానీ వరలక్ష్మి వ్రతం చేసుకునే నెపంతో ఇంట్లో ఉండే మగవాళ్ళను మాత్రం ఇబ్బంది పెట్టకండి. ఎందుకు ఇబ్బంది పెట్టద్దు అని అంటున్నాను అంటే, వరలక్ష్మి వ్రతం కోసము మనము షాపింగ్ చేయాలి. షాప్ వాళ్ళు ఆషాఢము, శ్రావణము కేజీ ఆఫర్లు అని షాప్ వాళ్ళైతే అనౌన్స్ చేసేస్తూ ఉంటారు.
ఇంకా కొంతమంది ఆడవాళ్ళందరూ కలిసి షాప్కి అయితే వెళ్తూ ఉంటారు. వాళ్ళని చూసి వెళ్ళలేని ఆడవాళ్ళు ఏమంటారు, ఇంట్లో భర్తలను నేను షాప్కి వెళ్తాను, ఆవిడ అది కొనుక్కుంది ఇది కొనుక్కుంది అని చెప్పి వాళ్ళ దగ్గర ఏదో ఒక రకంగా ఆ మాటను చెప్పేస్తూ ఉంటారు. అప్పుడు పాపం వాళ్ళు అవునా సరే అని ఊరుకుంటారు. అయితే ఏదో ఒక పరంగా ఆషాఢం ఆఫర్ అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది, వరలక్ష్మి వ్రతం పండుగ వస్తుంది, వెంటనే ఏకాదశి, ఏకాదశి తర్వాత వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, రాఖీ పండగ, ఇలా మనకి వరుసగా పండుగలు అనేవి వస్తాయి. ఒక సగటు మనిషి జీవితం, ఒక సగటు సామాన్య ప్రైవేటు ఉద్యోగం చేసుకునే వ్యక్తి శాలరీ ఎంత ఉంటుందండి? మీరు ఊహించుకోండి, ప్రైవేటు ఉద్యోగం చేసే వ్యక్తి శాలరీ ఎంత ఉంటుంది, వాళ్ళు కట్టే రెంట్ ఎంత ఉంటుంది. జూన్లోనే స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, బుక్స్, ఫీజులు, యూనిఫామ్స్, ట్రాన్స్పోర్ట్, ఇలా జూన్ మంత్లో ఎన్నో కష్టాలు, ఎన్నో ఆర్థిక సమస్యలు అనేవి ఉంటాయి కదా. మరి వెంటనే బోనాలు, ఏకాదశి, వరలక్ష్మి వ్రతం పండుగలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా. వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని చీరలు, పట్టు చీరలు, వెండి రూపు కొనుక్కున్నారు వాళ్ళు, నేను కొనుక్కోవాలి అని అవన్నీ కూడా కావాలి అని ఇంట్లో భర్తలను ఇబ్బంది పెడుతూ అలాంటి పండుగలు వ్రతాలు చేసుకోవడము అది కరెక్ట్ కాదేమో అని నాకైతే అనిపిస్తుందండి. నేత చీర కట్టుకొని పూజ చేస్తే ఏ అమ్మవారు కాదంటారు? వెండి పూలు లేకున్నా కూడా పత్రంతో పూజ చేసి మన దగ్గర ఉన్న స్వచ్ఛమైన పూలను అమ్మవారికి స సమర్పించి పూజ చేస్తే ఏ అమ్మవారు వద్దంటారు? వెండి పూలు, వెండి కాసులు, బంగారాలు ఇవన్నీ తీసుకొచ్చి నాకు పూజ చేయమ్మా అని ఏ అమ్మవారు కూడా చెప్పలేదండి. నిర్మలమైన మనసు, కల్మషం లేని మనసు, స్వచ్ఛమైన భక్తి ఒక్కటి మాత్రం ఉంటే సరిపోతుంది. నీ మనసు అనే పద్మాన్ని నాకు ఇచ్చి పూజ చేయి అని చెప్తుంది అమ్మవారు. నాకు వెండి పుష్పమే కావాలని చెప్పదు. చేసుకోండి ఉన్నవారు, కానీ లేనివారు అంటే లేనివారు అంటే ఆ అవన్నీ కొనలేని స్థితిలో ఉన్నవారు అలాంటి పూజలను చూసి వాళ్ళ మైండ్లో ఎటువంటి ఆలోచనలు కలుగుతాయి మీరే చెప్పండి. నేను చెప్పేది ఎవరినో ఉద్దేశించి కాదండి, ఇప్పుడు జరుగుతున్న, ఇప్పుడు మన మధ్యలోనే మనం చూస్తున్న విషయాలను నేను చూసి చెప్తున్న మాటలండి ఇవి.
వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఒక చీర పెట్టాలి, మనము కొత్త చీర కట్టుకొని పూజ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అమ్మవారికి ఏదైనా ఒక చీర, రెండు జాకెట్ ముక్కలు అమ్మవారికి అయితే పెట్టాలి తాంబూలంలో. మనము పూజ ఎంత ఆర్భాటంగా చేసాము, ఎన్ని నైవేద్యాలు పెట్టాము అనేది, ఎన్ని దీపాలు, ఎన్ని ప్రమిదలు, ఎన్ని వెరైటీ ఐటమ్స్ అన్నీ మార్కెట్లోకి వస్తున్నాయి. అవన్నీ కొనాలని అయితే మీరు అనుకోకండి. మీ దగ్గర ఉన్నంతలో మీరు చక్కగా అమ్మవారికి పుష్పాలతో నిండుగా అలంకరించి పూజ చేసుకోండి, సరిపోతుంది. మీకు తోచినన్ని నైవేద్యాలు చేసి పెట్టండి, సరిపోతుంది. ఇంకా అసలే జూన్ మంత్లో స్కూల్ స్టార్ట్ అయ్యి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళని మాత్రం ఇంకా ఇంకా ఇబ్బంది పెట్టకండి. ఇదొక్కటే నేను లేడీస్ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. పట్టు చీర కట్టుకొని పూజ చేస్తేనే అమ్మవారు స్వీకరించదండి. నేత చీర కట్టుకొని పూజ చేసినా అమ్మవారు స్వీకరిస్తుంది. ఆభరణాలు అన్నీ దిగేసుకొని పూజ చేస్తేనే అమ్మవారు ఆ పూజను స్వీకరించదండి. ఏమీ లేకున్నా పసుపు తాడు మెడలో వేసుకొని పూజ చేసినా అమ్మవారు స్వీకరిస్తారు. దయచేసి తోటి మహిళలు ఇదందరూ గుర్తుపెట్టుకోండి. సో పూజ అయితే చేసుకోండి, అందరూ సంతోషంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి అందరూ కూడా. నమస్కారం అండి.